అల్లుడు ఎక్కడరా? మర్చిపోయాడా? నా రిలీజ్ కూడా రాలేదు.
నువ్వు రా, నేను చెప్తాలే. అలా జరిగిన కాడి నుంచి వీరాలో ముందు నువ్వు పోసారో కనిపించట్లేదన్నా.
దీనంతటి కారణం ఆనా కొడుకే.
రత్నం ఎరా, అప్పుడే నేను బయటకు వదిలేశారా?
వెంటనే కలవాలి. ఎక్కడున్నారా?
నేను అల్లుడు గారి ఇంట్లోనే ఉన్నాను, నువ్వెక్కడున్నావురా?
రేయ్, బండి స్ట్రైట్ గా అల్లుడింటికి లాగించి.
తిను బాబాయ్.
చేపల పులుసా? వెళ్ళి ఫ్రై తీసుకురామ్మా.
సరే సరే తెస్తానుండు.
రెండు వైపులా రోస్ట్ చేసి పట్టరామ్మా.
నువ్వు అసలు మనిషివేనారా? నిన్ను నమ్మే కదరా నా మేనల్లుని కట్టబెట్టాను. ఇంత నమ్మక ద్రోహం చేస్తావా?
నువ్వేదో కోపంలో ఉన్నట్టున్నావు, ఆవేశంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. ముందు భోజనం చేద్దు గనరా. కీర్తి చేపల పులుసు అదరగొట్టింది రే.
ఏడ్చావు. నేను విందు కోసం వచ్చాను అనుకున్నావా? మీ ఇంట్లో వాళ్ళకి బుద్ధి లేకుండా ఏదో ఒక అబద్ధం చెప్పి నిన్ను కట్టబెట్టాలనుకున్నారు. కానీ నీ బుద్ధి ఏమైంది?
చూడు రత్నం, ఈ తప్పు కారణం నేనే. కావాలంటే నన్ను తిట్టు, పాపం ఆడకూతుర్ని ఏమనకరా.
పోరం బోకులో వీధిని పడి మగాళ్ళు కొడుతుంటే దీన్ని పట్టుకుని ఆడదంటావు?
పిచ్చి పిచ్చిగా వాక్కరా. కీర్తి సరైన సమయానికి అడ్డుకోపోయి ఉంటే మన అల్లుణ్ణి నరికేసేవాళ్ళు.
వాడిని నరకలేదా? నరికి సావనై. ఆడది కాపాడి ప్రాణాలతో బతకడం కన్నా శత్రు శత్రుల్లో ముక్కలై సావటమే మంచిదని నమ్మే వంశరామాది.
మీ వంశం పరువు కన్నా నా మొగుడి ప్రాణాలే నాకు ముఖ్యం. అంతమంది చుట్టుముట్టి ఆయన నరకడానికి వస్తే ఏ పెళ్ళాం చూస్తూ ఊరుకోదు. అంతకన్నా ముందు నేను ఒక రెస్లర్, తేడా వస్తే కొడతాను.
నిజమే, అమ్మాయిల్ని అమ్మాయిల్లో పెంచడం మానేసి ఆంబోతుల్లో పెంచితే ఇలాగే మాట్లాడతారు.
బాబాయ్, ఈయన్ని బయలుదేరమనండి.
ఏ నన్ను బయటికి వెళ్ళమంటా నువ్వెడతావే?
ఓసే అంటే బాగోదండి.
ఏ ఆడదెవరితోనే సరే నేను ఒసేని మాట్లాడతానే, నువ్వేమైనా పుడిగివా? ఆడదాన్ని అడిగిమడిగి ఉండేలాగా అరికాల కింద తొక్కి పెంచాలరా, లేకపోతే ఇలాగే బజార్ దానిలాగా రోడ్డు.
మీరు ఆడాలంటే ఇలానే ఉండాలి అలానే ఉండాలి ఇంకెన్ని రోజులు చెప్పుకుంటూ పోతారు? అసలు ఎలా ఉండాలో మాకు తెలియదు అనుకుంటున్నారా? జీవితాంతం క్లాస్ పీకుతూనే ఉంటారా?
చేయి తీసుకున్నావేంటి
ఇలాంటి మేల్ షోవనిస్ట్ కి చెప్పాల్సిన విధానంలో చెప్తే గానీ అర్థం కాదు.
రత్నం?
బాబాయ్,
రే రత్నం, కొంచెం ఆగరా. ఆగమని చెప్తున్నా కదరా. రే, అది చిన్నపిల్ల, తెలియక తప్పు చేసిందిరా.
ఓయ్, అది ఎక్కడుంది?
లోపలే ఉంది.
ఒళ్ళు బలుసుంటే ఎవరినైనా కొడతావా?
మీ మావ ఎన్నే స్మార్ట్లు అన్నాడు మీకు తెలుసా?
ఏ, ఆయన ఏం మాట్లాడినా నీ కొట్టే హక్కు ఎవరిచ్చారు?
ముందు ఆయన్ని ఏం
కీర్తి, అల్లుడు గారు చెప్పేది కరెక్టే. ఏదేమైనా నువ్వు చేయి చేసుకోవడం తప్పే. వెళ్ళి రత్నాన్ని క్షమాపణ అడుగుదాం. అల్లుడు గారు, తను క్షమాపణ అడుగుతుంది.
తను క్షమాపణ అడిగితే కొట్టిందని చెల్లిపోద్దా?
నేను క్షమాపణ అడుగుతానని చెప్పలేదే.
కీర్తి, మాట మాట పెరిగితే గొడవలు అవుతాయి. ఒక్కసారి క్షమాపణ అడిగితే మనం ఏం దిగజారినట్టు కదా. పద వెళ్ళి అడుగుదాం.
ఆడవాళ్ల గురించి తప్పుగా మాట్లాడినందుకు ముందు వాళ్ళ మావిని క్షమాపణ అడగమనండి. ఆ తర్వాత ఆయన్ని కొట్టినందుకు నేను క్షమాపణ అడుగుతాను.
ఏందే, మా మామయ్య వచ్చి నిన్ను క్షమాపణ అడగాల? అంత కొవ్వెక్కిందా నీకు? ఇది వర్కౌట్ అవదు.
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లు ఏమా, కుటుంబం అన్నాక సవా లక్ష ఉంటాయి, సర్దుకోకపోతే ఎలా?
వచ్చినప్పటి నుంచి అన్ని విషయాల్లోనూ సర్దుకుపోతూనే ఉన్నాను, మీకు తెలుసు కదా బాబాయ్.
క్షమాపణ అడగటానికి నువ్వు ఇంత మొండికేయడం మంచిది కదమ్మా.
బాబాయ్ బాబాయ్ నేనే తప్పు చెయ్యలేదు.
ఏయ్, ఇక నీకు ఇంట్లో చోట్లేదు, బయలుదేరు.
అయ్యో అల్లుడు గారు, తప్పంతా నాది.
ఏ పోయా, అంతా నీ వల్లే.
కావాలంటే మీకు కాళ్ళు పట్టుకుంటాను.
ఏచి వదులు.
మీరు ఇలా ఉన్నట్టుండి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోమంటే ఎలా చెప్పండి?
అరే వదలమంటుంటే.
నా మాట వినండి. అయ్యో అల్లుడు గారు, నా మాట.
బాబాయ్, నా కోసం మీరెందుకు ఆయన కాళ్ళు పట్టుకోవాలి? వాళ్ళ మావయ్య ఏమన్నారు అని కూడా అడగడం లేదు. ఇక నా కోపం ఆయనకేం అర్థమవుతుంది?
ఆ అమ్మలు, నువ్వు కూడా ఆవేశపడితే ఎలా చెప్పు? నేను చెప్పేది.
వాళ్ళ మావయ్యని కొట్టానన్న కారణంతో మాత్రమే నన్ను బయటకు పంపించట్లేదు. ఊరందరి ముందు ఇన్ని కాపాడాను కదా, అదే భరించలేకపోతున్నారు. ఈగో ఉన్న మనిషి, మనం ఏం చెప్పినా వినిపించుకోరు. ఆయనకి మగాడన్న ఈగో ఎప్పుడు చస్తుందో, నేను కరెక్ట్ అని ఎప్పుడు అనిపిస్తుందో అప్పుడు నేను తిరిగొస్తాను.
సోదా, బయలుదేరు.
అదిరా, అఖిల, కీర్తి, ఏ పోటీలో పాల్గొంటున్నావా? నాకు చెప్పనే లేదే.
ఏమీ తెలియనట్టు యాక్ట్ చేయకండి. ఎవరిని అడిగి పేరిచ్చారు మీరు?
నేను పే
నేనే నీ పేరు ఇచ్చానమ్మా, వాడినేమనుకో.
అన్నయ్య, నువ్వు పేరిచ్చావా?
అవునరా, నేనే ఇచ్చాను.
ఎందుకు పేరిచ్చారు?
నువ్వు ఆడుతున్నప్పుడే అన్నీ మర్చిపోతావమ్మా. వెళ్ళు వెళ్ళి ఆడు.
పొద్దున అన్నా, ఆల్రెడీ గొడవైందని నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నేను మళ్ళీ కుస్తీ మొదలెడితే సమస్య పెరుగుతుంది గానీ తగ్గదు.
మీకేమైనా మతిపోయిందా అండి? ఉన్న సమస్యని మీరే పెద్ద చేసి ఇద్దరినీ విడదీసేలా ఉన్నారే. వెళ్ళి అల్లుడు గారు మామయ్యతో మాట్లాడి దీన్ని అత్తారింటికి పంపే ఏర్పాటు చేయండి. పోటీకి పంపుతారట, పోటీకి.
వెళ్ళి వాళ్ళతో మాట్లాడే వచ్చాను.
ఎప్పుడన్నయ్యా?
చేసిన పంట అంతా చేసి ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు? మీరు పెంచిన అమ్మాయినైనా చెయ్యిలేస్తుంది, నోరులేస్తుంది, మంచి మర్యాద అక్కర్లా?
జరిగిన దానికి మిమ్మల్ని క్షమించమని అడగడానికి వచ్చాను. మీరేదో పెద్ద మనసు చేసుకొని అమ్మాయిని అబ్బాయిని మళ్ళీ కలిపి పుణ్యం కట్టుకోండి.
మీ కూతురు లాంటి ఆడది ఈ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో సరిపోదు. ముందు బయలుదేరండి, బయలుదేరండి.
వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడా? అంత బలపా వాడికి? నేనెల్లుండాల్సింది.
రే అరవకరా, మన వైపు కూడా తప్పుందిగా. కొన్నాళ్ళు పోతే వాటంతటవే సర్దుకుంటాయి. అంతవరకు నా కూతురు పాత కీర్తిలాగా ఉంటుంది.
నేను చేసింది తప్పు, నన్ను మన్నించండి అని కాళ్ల మీద పడి వేడుకుంటుందనుకుంటే మళ్ళీ కుస్తీలు పట్టడానికి వెళ్ళిపోయిందా? పానీ అల్లుడు, పోతే పానే. తను తన లైఫ్ చూసుకుంటే మనం మన లైఫ్ చూసుకుందాం. నువ్వేం బాధపడకు. తొందరలో తనకంటే గొప్ప అమ్మాయిని తీసుకొచ్చి నీకు నేను పెళ్లి చేస్తా.
మామయ్య, ఇంతవరకు నువ్వు చేసింది చాలదా? ఇప్పుడు ఇది కూడానా? పెళ్లి చేస్తాడంట పెళ్లి.
రే వీరా, రే ఏంటన్నా అంత మాట అనేసాడు?
ఎదవసు.
అల్లుడే కదరా, బాధలు మాట్లాడాడు, వదిలే. వీడిని మనం ఇలాగే వదిలేస్తాం అనుకో, రేపే నుయ్యో గొయ్యో చూసుకుని సూసైడ్ చేసుకున్నా చేసుకుంటాడు. వదలకూడదు. వెంటనే ఓ మంచి పిల్లనిచ్చి అల్లుడికి పెళ్లి చేద్దాం. అంతకన్నా ముందే ఆ కుస్తీ పిల్లకి డైవర్స్ నోటీస్ పంపుదాం. పంపడవచ్చుగా?
అండర్ ఎస్టిమేట్ చేసావన్నా. According to Indian constitution section four nought seven.
ఏహే, పంపడం తెలుసా తెలీదా?
తెలుసన్నా, ఇప్పుడు వెళ్ళి పంపించేస్తాను.
ఆ పంజోడు ముందు.
Okay, one
Girls, you're doing it wrong. Could you hold this for me? Come on. So now, uh, can you take this leg back? Yeah. Yeah, that's the position. Okay.
Lokesh, over here.
Hmm. Hmm. Thank you.
ఎరా, టోర్నమెంట్ వర్క్స్ ఎన్ని ఉన్నాయి? వచ్చి రాగానే నీ లీలలు మొదలు పెట్టేశావా?
నన్నేం చేయమంటావు? పిల్ల మస్తు హాట్ ఉంది కదా.
Mind you, she's married.
Oh really? Wow. I'm more comfortable with married women.
Hey.
వీళ్ళకంత సీన్ లేదు. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుని దేశం కోసం ఆడి ఏం పీకి పరేస్తారంట? మెడల్స్ తేయడానికి మగాళ్ళు ఉన్నారుగా.
అన్నా వెంటనే బయలుదేరి క్వారీకి రా అన్నా.
ఏంట్రా ఏదైనా ప్రాబ్లమా?
చెప్తున్నా కదా, త్వరగా రానా నువ్వు.
ఎత్తు, ఎత్తరా, తీసుకొని రా. ఇవాళ నువ్వో నేనో తేలిపోవాలి.
నీతో గొడవపడి నేను చంపడానికి వచ్చా అనుకున్నావా? ఎప్పుడైతే నీ పిల్లం నన్ను కొట్టి నీ ప్రాణం కాపాడిందో ఆ రోజు నువ్వు చచ్చిపోయావు. నాకు సంబంధించినంత వరకు నువ్వు చచ్చిన పాము. పాలు తాగే పసిపిల్లోడితోన గొడవకి వెళ్తాను కానీ నీతో మాత్రం గొడవకి రాను. నీ మీద చెయ్యాలన్నా కూడా అవమానంగా ఉంది. నీకు విషయం తెలుసారా? ఎప్పుడైతే నీ పిల్ల నన్ను కొట్టిందో ఆ రోజు నుంచి నా పిల్ల నా మర్యాద ఇవ్వడం మానేసింది. ఊరందరి ముందు ఆడదాంతో దెబ్బలు తిన్నాను ఉమ్మేసింది. రై, ఎవడ్రా ఫోన్ చేసింది?
అన్నా నేనా?
రా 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 రా. ఇలాంటిదేదో జరుగుతుందని ఫోన్లో విషయం చెప్పమంటే రానా రానా అన్నావు. వీటి గురించి ఇంకోసారి ఫోన్ చేస్తే మిమ్మల్ని అందరినీ చంపి జైలుకెళ్ళి కూర్చుంటా. నా పాటికి నేను కార్తీక దీపం సీరియల్ చూస్తుంటే టెన్షన్ పెట్టారు కదా, టెన్షన్.
రేయ్ రారా.
రే పరా.